హాయ్ అండి అందరికీ. ఈ చల్లగా వర్షం పడుతుంది కదా, ఈ చల్లటి వాతావరణంలో చక్కగా వేడి వేడిగా ఏదైనా చేసుకు తింటే చాలా బాగుంటుంది కదా. మీకు ఈరోజు వీడియోలో పునుగులు ఇన్స్టెంట్గా ఒక ఫైవ్ మినిట్స్లో అలా తయారు చేసేసుకోవచ్చు. మన ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే చాలు, దాంట్లో కొంచెం బియ్యం పిండి కలుపుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని చక్కగా పునుగులైతే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకోవచ్చండి. ఈ చల్లటి వాతావరణానికి చాలా బాగుంటాయి. ఇవి క్రిస్పీగా ఉంటాయి, పైన లోపల సాఫ్ట్గా ఉంటాయి. చక్కగా ఒకసారి ఇలా చేసేసింది, చాలా బాగుంటాయి. Welcome back my channel Mars garden world. నేను మిహిమా. చూసారు కదా, ఇలా కలిపేసుకొని, ఇది ఓన్లీ ఇడ్లీ పిండేనండి. ఇడ్లీ పిండిలో కొంచెం బియ్య పిండి కలుపుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం సోడా వేసేసుకొని ఒక్క చుక్క నీళ్ళు పోసేసుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని చక్కగా ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా పునుగులు అయితే రెడీ చేసేసుకుందాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఈ పునుగులు ఇలా వేసేసుకోవడమేనండి. చేతితోటి వేసేసుకుంటే చక్కగా రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే ఇడ్లీ పిండితో చక్కగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి తినడానికి. లోపలేమో సాఫ్ట్గా, పైన చాలా క్రిస్పీగా ఉంటుంది. వేడివేడిగా ఇలా పునుగులు వేసుకొని సాయంత్రం పూట ఒక కప్పు టీ తాగితే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. చూసారు కదా, పునుగులు అయితే ఫ్రై అయిపోతున్నాయి. అవి తీసేసుకొని మళ్ళీ ఇంకొకసారి వేసేసుకుందాము. వేసేసుకొని ఇలా రెడీ చేసేసుకుంటే తినడానికి చాలా బాగుంటుందండి ఇది. ఈ చల్లటి వాతావరణంలో ఎవరికైనా సరే అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసేసుకుంటే పునుగులు ఫాస్ట్గా ఈజీగా అయిపోతాయి. ఈ వేసిన కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిపాయ ఉంది కదా, అవి తగులుతూ చట్నీ కూడా ఏమి లేకపోయినా చక్కగా తినేసేయచ్చు. పునుగులు అయితే మళ్ళీ రెండో టైం కూడా రెడీ అయిపోయినవి. ఒకసారి సర్వ్ చేసేసుకుందాము. ఇలా ప్లేట్లో వేసేసుకొని చక్కగా ఏదైనా చట్నీతో కానీ టమాటా సాస్తోనైనా సరే తినవచ్చు వీటిని, లేదంటే చక్కగా ఎలా అయినా సరే తినేసేయచ్చు. చూసారు కదా, వీడియో చూసిన వారు చిన్న లైక్ అయితే ఇవ్వండి, చిన్న ఎంకరేజ్మెంట్ కోసం. Thank you.